హాయ్ మచ్చా, గుడ్ మార్నింగ్. నా వెనకాల చూస్తున్నారు కదా వాటర్ ఫాల్స్, Katiki Waterfalls చాలా బాగుంటుంది అనమాట. మేమైతే అరకు నుంచి పదిహేడు కిలోమీటర్ దూరం డిస్టెన్స్లో ఉంది ఇది. ఒక రెండు కిలోమీటర్ల బిఫోర్ చాలామంది రిటర్న్ వెళ్ళిపోతున్నారు. ఏంటని అడిగితే ఘాట్ రోడ్డు బాగోలేదని వెళ్ళిపోతున్నారు. మేమైతే ట్రై చేసాము, చాలా బాగానే ఉంది, రావచ్చు. ఇప్పుడైతే మేము ఒక వన్ కిలోమీటర్ బిఫోర్ ఆపేసి అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాము.
మీరు గనక అరకు వస్తే కంపల్సరీగా కటికి వాటర్ ఫాల్స్ మిస్ చేసుకోకండి. కటికి వాటర్ ఫాల్స్కి ఈ పేరు ఎలా వచ్చిందంటే, ఇక్కడ సమీపంలో కటికి గ్రామం ఉంది. దట్టమైన అడవులతో చుట్టుముట్టబడిన ఈ సుందరమైన ఈ జలపాతాన్ని కటికి జలపాతంగా పేరు పెట్టబడింది.
మనమైతే ఇప్పుడు కొండల్లోంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తున్నాము. రోడ్డు అయితే చాలా బాగోలేదని చెప్పాలి, కొంచెం ఇబ్బందిగానే ఉంది. నడుచుకుంటూ వెళ్తే చాలా సేఫ్ అనమాట. కారులో వెళ్ళే కన్నా నడుచుకుంటూ వెళ్తే చాలా సేఫ్.
నేనైతే హాఫ్ కేజీ చికెన్ చెప్పాను. హాఫ్ కేజీ వచ్చేసరికి మూడు వందల రూపాయలు. వీటిని ముందుగానే మ్యారినేట్ చేయాలి.
మీరు ఆర్డర్ ఇస్తే మేము మ్యాగ్నేట్ చేసి వెయిట్ పెట్టి పెడతాం అనమాట బ్యాంబోలో. అది మ్యాక్సిమం కాలడానికి థర్టీన్ మినిట్స్ పడుతుంది అనమాట.
థర్టీ మినిట్స్ పడుద్ది.
థర్టీన్ మినిట్స్ అందులోపు మీరు పైకి వెళ్ళి కిందకు వచ్చేస్తారు.
చూశారు కదా, ఈ చికెన్ని ఈ ఎదురు బొంగులో వేసి పైన ఇస్త్రాకులతో క్లోజ్ చేస్తారు. ఇప్పుడు దీన్ని ఒక ముప్పై నిమిషాలు కుక్ చేయాలి.
ఇలా కుక్ చేయడం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న రసం అంతా ఆ చికెన్లోకి వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట.
చూశారుగా మచ్చా, ఇప్పుడు మనం ఈ మెట్ల మీద నుంచి పైకి వెళ్ళాలి.
చూడ్డానికైతే హైట్ తక్కువలా కనిపించింది, కానీ ఎక్కేటప్పుడు ఉంది చాలా నరకంలాగా ఉంది. మామూలుగా ఫ్లాట్గా లేదు, ఇలా ఉంది ఎక్కాలంటే.
మచ్చా చూసారా, ఈ చిన్న పాప చూస్తుంటే చాలా జాలి వేస్తుంది. ఈ పాప పైకొచ్చి మన కోసం అడవిలో కాసిన దబ్బకాయలు, చెరుక్కర్లు, అలాగే పుల్ల పుల్లని ఉసిరికాయలు అమ్ముతుంది.
ఇక్కడైతే ఆల్కహాల్ not allowed, ఒకవేళ తాగితే ఫైవ్ హండ్రెడ్ జరిమానా అనమాట.
మచ్చా చూసావా, కటికి వాటర్ ఫాల్స్ అదిరిపోయాయి కదా. పెద్దలు అంటారు కదా మచ్చా, నిండా మునిగినవాడికి చలేంటని. ముందు అయితే చల్లగానే ఉంది, తర్వాత మాత్రం అబ్బా మామూలుగా లేదు మచ్చా.
నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఇప్పుడు మనం ఇందాక బ్యాంబో చికెన్ ఆర్డర్ పెట్టాం కదా, వెళ్ళి తిని ఎలా ఉందో మీకు చెప్తాను. బాగా స్నానం చేసిన తర్వాత ఆకలి అయితే బాగా వేసింది. ఇప్పుడైతే నేను బ్యాంబో చికెన్ తింటున్నాను. బ్యాంబో చికెన్ చాలా బాగుంది. చూశారు కదా మచ్చ, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్ మచ్చా.